అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు తులసి కథ గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులు ప్రతినిత్యం తులసి చెట్టును పూజిస్తారు. తులసి ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటుంది. కేవలం తులసిని మాత్రం పవిత్రతకు, స్వచ్ఛతకు సంకేతంగా భావిస్తారు. మన చుట్టూ ఎన్నో మొక్కలున్నా తులసికి ప్రత్యేకత ఉంటుంది. ఇంతటి విశిష్టత కలిగిన తులసిని హిందూ సంప్రదాయంలో ప్రతి ఒక్కరూ ఆరాధించడం వెనుక ఒక కథ ఉంది. స్కంద, పద్మ, శివ పురాణాల ప్రకారం తులసి అసలు పేరు వృంద. ఓ సాధారణ యువతి, కాలనేమి అనే రాక్షసుడి కుమార్తె అయిన మహావిష్ణువు భక్తురాలు. అందానికి అనుకువకి పెట్టింది పేరు. నిత్యం శ్రీమన్నారాయణుడి ఆరాధనలో పరవశించే వృందకు జలంధరుడనే అసురుడితో వివాహమైంది. ఈ జలంధరుడు పరమేశ్వరుడి మూడో కన్ను నుంచి ఉద్భవించిన అగ్నిలోంచి జన్మించాడు. అసురులు గురువైన శుక్రాచార్యుడి వద్ద శిక్షణ తీసుకొని రాక్షసరాజు అయ్యాడు. వృందలోని భక్తి, ఆమె పవిత్రత కారణంగా అతడి శక్తి మరింత పెరిగిందట. ఆ గర్వంతో శివుడిపైన యుద్ధానికి వెళ్ళాడు జలంధరుడు. అది చూసి దేవతలు భయపడి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళారు. అయితే తన భక్తురాలి భర్తను ఎలా చంపాలనే సందిగ్ధంలో పడ్డాడట విష్ణువు. చివరకు విష్ణుమూర్తి జలంధరుడి రూపాన్ని దాల్చి వృంద దగ్గరకు వెళ్ళాడు. కాసేపటికి అతడు తన భర్త కాదని ఆమె తెలుసుకుంది. అలా ఆమె పాతివ్రత్యానికి భంగం కలగడంతో జలంధరుడిలోని శక్తి తగ్గి పరమేశ్వరుడు అతడిని సంహరించాడంట. వైవిధ్యం అది తెలిసి వృంద తన జీవితాన్నే ముగించాలనుకున్నప్పుడు విష్ణుమూర్తి ఆ సాధ్విని తులసిగా పిలిచి భూలోకంలోనే కాకుండా దేవతలు కొలుస్తారంటూ వరమిచ్చాడట. అలాగే తన పూజలో ఆమెకి భాగం ఉంటుందని, ఏడాదికోసారి తులసిని వివాహం చేసుకుంటానని కూడా ప్రకటించాడు. మహిళలు సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి, అభివృద్ధికి సంకేతంగా లక్ష్మీదేవికి ప్రతిరూపంగా ఆమెను పూజిస్తారని అనుగ్రహించాడు. మరో కథ ప్రకారం లక్ష్మీదేవే తులసిగా అవతరించిందని అంటారు. Thank you for watching. Please subscribe my channel.